కొంతమందికి మలద్వారం భాగంలో పిర్రల మధ్యలో కొద్దిగా గజ్జల కింద భాగాల్లో తరచూ దురదలు వస్తూ ఉంటాయి. అలాంటి భాగాల్లో చెడ్డ సూక్ష్మజీవులు, ఫంగస్ క్రిములు బాగా పెరిగిపోవటం వల్ల అక్కడ వరుసకుపోయి దురద ఎక్కువగా వచ్చి తరచుగా గోకాల్సి వస్తూ ఉంటుంది. ఇలాంటి వారికి ఆ మలద్వారం భాగంలో పిరుదుల మధ్యలో దురద తగ్గటానికి వేప నూనె రాసుకోవటం చాలా మంచిది. స్నానానికి వెళ్లే ముందు ఒక గంట ముందన్నా వేప నూనె ఆ భాగాల రాసేసుకుని ఒక గంట ఆగిన తర్వాత స్నానం చేస్తే మంచిది. లేదు రాత్రిపూట ఆ భాగాల్లో కాస్త వేప నూనె రాసేసుకుని కాస్త ఏదన్నా కావాలంటే అండర్వేర్ వేసుకుని అట్లా పడుకున్నా ఉదయానికల్లా ఆ ఇన్ఫ్లమేషన్ బాగా తగ్గి దురదలు బాగా తగ్గుతాయి అన్నమాట. ఒరిజినల్ క్వాలిటీ వేప గింజల్ని ఆడించుకున్న వేప నూనె అయితే వెంటనే మూడు నాలుగు రోజుల్లోనే దురద తగ్గిపోవటానికి ఇది బాగా లాభాన్ని కలిగిస్తుంది.